ఎక్కడో దూరాన కూర్చున్నావు ఇక్కడి మా తల రాతలు రాస్తున్నావు చిత్రమైన గారెడీ చేస్తున్నావు తమాష చూస్తున్నావు స్వామి ఎక్కడో దూరాన కూర్చున్నావు ఇక్కడి మా తల రాతలు రాస్తున్నావు చిత్రమైన గారడి చేస్తున్నావు తమాస చూస్తున్నావు స్వామి ఎక్కడో దూరాన కూర్చున్నావు లేనిపోని భ్రమలెన్నో కలిగిస్తావు మమ్మ తోలు బొమ్మలను చేసి ఆడిస్తావు లేనిపోని భ్రమలెన్నో కలిగిస్తావు తోలు బొమ్మలను చేసి ఆడిస్తావు అంతా మా సొంతమని అనిపిస్తావు అంతా మా సొంతమని అనిపిస్తావు అంతలోనే మూడు నాళ్ళ ముచ్చటగా చేసేస్తావు స్వామి ఎక్కడో దూరాన కూర్చున్నావు ఇక్కడి మా తల రాతలు రాస్తున్నావు చిత్రమైన గారడి చేస్తున్నావు తమాష చూస్తున్నావు స్వామి ఎక్కడో దూరాన కూర్చున్నావు పెరుగుతుంది వయసని అనుకుంటాము కాని తరుగుతుంది ఆయువని తెలుసుకోము పెరుగుతుంది వయసని అనుకుంటాము కాని తరుగుతుంది ఆయువని తెలుసుకోము కళ్ళు తెరిచి నిజమేదో తెలిసేలోగా మా కళ్ళ ముందు మాయ తెరలు కప్పేస్తావు స్వామి ఎక్కడో దూరాన కూర్చున్నావు ఇక్కడి మా తల రాతలు రాస్తున్నావు చిత్రమైన గారడీ చేస్తున్నావు తమాష చూస్తున్నావు స్వామి ఎక్కడో దూరాన కూర్చున్నావు